Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఉసిరికాయలతో నిలువు పచ్చడి చేసుకుంటున్నానండి. అంటే ఊరగాయ అండి. ఎన్ని సంవత్సరాలైనా మనకు చెడిపోకుండా ఉంటుందండి ఈ ఊరగాయ. ఈ ఊరగాయని మనము ఇలా ఉసిరికాయలన్నీ కడిగి ఆరబోసేసుకొని తడి లేకుండా ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఘాట్లు పెట్టుకునేసి ఇలా ఆయిల్ ఒక స్పూన్ వేసి స్టవ్లో బానెట్లో ఆయిల్ వేసేసి ఉసిరికాయలన్నీ ఇలా వాడ్ చేసుకోవాలండి మనము. అవి అన్నీ మగ్గిపోవాలండి మనకి, లేకపోతే మనకు తొందరగా చెడిపోతుందండి. కాబట్టి ఘాట్లు పెట్టేది మీకు ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను. ఇలా ఘాట్లు పెట్టేసి బాగా మగ్గించుకునేసేయాలండి స్టవ్లో కాసేపు. తర్వాత ఉసిరికాయలంతా ఉడికే లోపల మనం ఇక్కడ చూడండి ఉసిరికాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకుంటున్నాము. అన్నీ ఉడికిపోయినాయి. అన్నీ తీసి ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఆవు పిండి మెంతిపిండి అన్నీ వేసి పక్కా కొలతలతో మనం ఇలా ఊరగాయ చేసుకుంటే చాలా సంవత్సరాలైనా ఉంటుందండి చెడిపోకుండా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టని కూడా అక్కర్లేదు, ఇలాగే బయటే పెట్టేసుకోవచ్చండి. చూడండి ఇలా ఘాట్లు పెట్టేసుకొని నేను ఇలాగైతే వేడి బాగా మగ్గిచ్చేసుకున్నానండి. చూడండి బాగా వేడిగా ఉన్నాయి ఇంకా మనకి ఉసిరికాయలు. చూడండి కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయాయి అవి. దీనికి రకరకాల ఊరగాయలు మనము ప్రిపేర్ చేసుకోవచ్చు ఉసిరికాయలతో కూడాను. అలాగే నేను ఒక బౌల్ తీసుకొని అందులో కారపొడి త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ వేస్తున్నాను. త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడరు ఒక టూ గ్లాసెస్ వేసుకోవాలండి. చూడండి వేసుకున్నాక మనము ఇందులోనే దీంట్లోనే ఆవు పిండి వేసేసుకోవాలండి. అదే గ్లాస్తోనే ఆవాలు మెంతులు వేసిన వేసి వేయించుకున్న పొడన్నా తెచ్చుకోవచ్చండి, బయట కూడా దొరుకుతుంది. నేనైతే మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను ఆవాలు మెంతులు వేయించి. అదొక గ్లాస్ వేసుకోవాలండి. ఇది ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుందండి, కాబట్టి పక్కా కొలతలతోనే వేసుకోండి. చూసారు కదండి, ఇలా వేసుకోవాలి మనము. ఇప్పుడు ఆవాలు మెంతులు వేసేసుకున్నాం కదండి పొడి కూడాను. నెక్స్ట్ ఇంకా మనము సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ తక్కువ అయిపోతే మనకు చెడిపోతుంది. చూడండి దీని నిండా వేసుకోవాలి, ఒక గ్లాస్ సాల్ట్ వేసుకోవాలండి.
ఇలా వేసుకున్న దాన్ని అంతా కూడా మనము అంతా చే బాగా కలిపేసుకోవాలండి. మనము ఊరగాయల కాలం వస్తే రకరకాల ఊరగాయలు పెట్టుకుంటూ ఉంటాము. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఊరగాయ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము అంతా బాగా కలుపుకోవాలండి. ఊరగాయ చూడండి, అన్నీ సాల్ట్ అది కూడా మనకి బాగా కలిసిపోవాలి, లేకపోతే మనకి తొందరగా చెడిపోతుందండి. ఉసిరికాయ ఊరగాయ మనకు టేస్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు మనము ఇందులో పోపు వేసేసుకుందామండి. కడాయి పెట్టుకొని ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకొని పోపు వేసేసుకోవాలండి. దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ మనము వేసుకున్నాం కదండి పోపు అంతా కూడాను ఇందులోకి వేసేసుకుందామండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ఉసిరికాయలు వేసాక వేస్తే కలసదండి, అందుకనేసి ఇలా ముందు పోపు వేసేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం ఇదంతా కూడాను ఇందులో వేసేసుకున్నాక ఈ పొడి మనం అంతా వేసుకున్నదంతా కలుపుకోవాలండి బాగా. తర్వాత ఇందులోనే మనం ఉసిరికాయలు వేసేసుకోవాలి. మనము స్టవ్ మీద వేయించి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం చేత్తో అయినా కలుపుకోవచ్చు, లేకపోతే స్పూన్తో కలిపితే మనకు బాగా పడదండి, అందుకని చేత్తోనే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మనం ఈ ఊరగాయ అంతా రెడీ చేసుకున్నాక త్రీ డేస్ వరకు మనము ఓపెన్ చేయకూడదండి. మళ్ళీ అవసరమైతే మనకు ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే అవసరం లేదండి. త్రీ డేస్ తర్వాత మనం ఆయిల్ కూడా కొద్దిగా వేసుకోవాల్సిన అవసరం వస్తే వేసుకోవాలండి. ఒక గ్లాస్ అన్న ఆయిల్ మనము కంపల్సరీగా. ఇప్పుడు ఎంత ఊరాక మనకు ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి బాగా. అప్పుడు మనం తగ్గట్టు ఆయిల్ తీసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇందులో నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇంకా తక్కువ ఆయిల్ ఉందని కొద్దిగా లైట్గా వేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఒక స్టోరేజ్ డబ్బాలో పెట్టేసుకోవాలండి. సీసా ఉంటే సీసాలో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి మన ఊరగాయ. ఎక్కువ చెడిపో చెడిపోకుండా ఉంటుంది ఎన్ని రోజులైనా కూడాను. చూడండి, ఇలా బాగా కలుపుకోవడంలా ముక్కలకంతా కూడా మనకు ఉప్పు కారము అన్నీ పట్టేటట్టు కలుపుకోవాలండి. చూసారు కదండి, ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇంకాస్త నూనె వేసుకుందామండి. ఒక గ్లాస్ నూనె వేసుకోవాలండి మనము. నేనైతే శనక్కాయ నూనె వేసుకుంటున్నాను, మీకు కావాలంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చండి. మనం చూస్తూ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి ఆయిల్ వేసుకొని. చూసారు కదండి, usirikaya uragaya తయారైపోయింది. మళ్ళీ మనం మూడు మళ్ళీ మనం మూడో రోజు మనం కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే శనక్కాయ నూనె వాడుతున్నానండి. చాలామంది నువ్వుల నూనె కూడా వాడతారు. ఆవకాయకైతే నేను నువ్వుల నూనె వాడుకుంటానండి. కానీ ఇలా ఉసిరికాయకి మటుకు నేను శనక్కాయ నూనె వాడుతున్నానండి. శనక్కాయ నూనె వాడడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆయిల్ మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే మనకి ఎంత పడుతుందో ఆయిల్ దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. నాకు అందాజుకైతే మనకు రెండు గ్లాసుల వరకు ఆయిల్ పడ పడుతుందండి. ఎందుకంటే మనం కారం పొడి కూడా అలాగే వేసాం కాబట్టి ముక్కలు తగ్గట్టు ఆయిల్ కూడా రెండు గ్లాసెస్ వరకు పడుతుందండి. కాకపోతే మనం విడివిడిగా కొద్ది కొద్దిగా కలుపుకొని వేసుకోవాలండి. లేకపోతే మనకి ఎంత ఆయిల్ పడుతుందని తెలియదండి. చూడండి, ఇలా స్టోరేజ్ చేసి పెట్టేసుకోవాలి. సీసా లాగుంటే మనకి ఊరగాయ అయితే చెడిపోకుండా ఉంటుందండి. ప్లాస్టిక్ దానిలలో కూడా పెట్టకుండా ఇలా సీసాలో పెట్టుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిదండి. లేకపోతే పింగాణివి కూడా ఉంటాయి కదండి, అట్లాంటివి కూడా వాడుకోవచ్చండి మనము. చూసారు కదండి, ఊరగాయ అనేది రెడీ అయిపోయింది. దయచేసి ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching K V L Prasanna vlogs.